చూడన్నా బాబా బాబా ఇటు చూడు.
చేసుకునేందుకు అదే జరుగుతుంది. నువ్వు ఆలోచించు, చెయ్యి, ఎక్కడా చేయరు కదా, మనకు చేయలేదు. అందరూ వెంకటేశ్వర స్వామిని కొలిచేవాళ్ళే కానీ ఆయన కొలిస్తే పిలవలేస్తారు, కానీ ఆయన్ని ఎంతో భక్తిగా పాటల రూపంలో కనిపించేది. ఎక్కువగా మా వెంకటేశ్వర స్వామి అంటే అన్నమయ్య అన్నమయ్య మా కొలిచే ఎంతసేపు వెంకటేశ్వర స్వామి అనుకుంటుంటాము. సరే ఇలా అనుకుంటే స్వామి గారు ఇలా అనుకున్నామండి. అన్నమయ్య జయంతి రోజు నాకు ఇంకో ప్రోగ్రామ్ అలా లేదు, ఇది అన్నమయ్య జయంతి బాగా అనుకున్నాం ఆధ్వర్యంలో మీరు అని అంటే, సరే అన్నమయ్య జయంతి కార్యక్రమం కాదు, ఆయన కీర్తనలే పాడితే బాగుంటుంది అని అన్నారు. సరే స్వామి అలాగే గుళ్ళో పెట్టుకున్నాము అనగానే, లేదు మా శిష్యులందరూ కూడా అన్ని పిలుస్తానన్నారు. సరే గురవయ్య స్వామి గారు నాకు చిన్నప్పటి పరిచయం, కానీ 30 మంది 40 మంది వస్తారా అనుకున్నాను. ఫస్ట్ సారి 300-400 మంది వచ్చారు. ఏ సంవత్సరం కూడా 4 సంవత్సరాలుగా మీ శిష్యులు స్వామివారు స్వామి శిష్యులతోనే అన్నమయ్య అన్నమయ్య స్వామి వచ్చి వెంకటేశ్వర స్వామి ఉన్నారా ఆయనే స్వాములు అనే విధంగా ప్రతి సంవత్సరం వచ్చి మమ్మల్ని ఈ విధంగా ఆశీర్వదిస్తూ గుడికాడ అన్నమయ్య జయంతి ఎక్కడెక్కడోళ్ళు ఫోన్ చేసుకొని నన్ను అడుగుతారు, ఓ అక్కడ గుడి ఉంది అన్నమయ్య గుడి అని. కానీ మన ఆయన గుడిలో అన్నమయ్య జయంతి అని ఎంతో ప్రియపత్రంగా ప్రతి సంవత్సరం స్వామివారు నాకు ఒక్కొక్క విధంగా కనిపిస్తూ ఈ సంవత్సరం ఆ వెండి దులతో వైకుంఠం నుంచి ఆ తెల్ల పూలతో వైకుంఠంలో హిమాలయాలో ఉన్నారేమో అనిపించేంత విధంగా కళ్ళకు కనబడుతూ ఉంది. అసలు రామచంద్రయ్య గారు కానీ, మా బాలాజన్న కానీ, అట్లాగే మన తవా బలరాం వాళ్ళు కానీ, కమిటీ మెంబర్స్ కానీ, అసలు ఉదయం నుంచి కరెంటు కూడా అనుకోకుండా అసలు గుళ్ళోకి ఎంటర్ అయింది కానీ కరెంట్ లేదు. ఉదయం నుంచి కరెంట్ వాళ్ళు అడగంగానే 5 నిమిషాలు పూజ స్టార్ట్ అయ్యాడు, కరెంట్ వచ్చింది. అసలు ఎందుకనో కరెక్ట్గా అలంకరణ అయ్యి భోజనాలన్నీ కరెక్ట్గా 2:30కి స్వామి ఆహారతి ఇచ్చేటప్పుడు పెద్ద లైన్ దిగిపోయింది. ఎవరు కూడా అనుకోలేదు. 7 గంటలకి అలంకరణ జరుగుతుంటే కూడా అసలు ఈరోజు పూజ కాడి కరెంట్ ఉంటుందా, లైటింగ్ ఉంటుందా, ఈ కార్యక్రమం జరుగుతుందా అంటే కరెక్ట్గా 5 నిమిషాల ముందు లైటింగ్ వచ్చింది. ముందు వచ్చిన వాళ్ళు 10-15 మంది ప్రతి ఒక్కరికి తెలుసు.
అసలు నేను గుళ్ళో, ఆంజనేయ స్వామి గుళ్ళో ఇప్పటికి ఎంటర్ ఇంచుమించు 7-8 సంవత్సరాలు మా అన్నతో పాటు తీసుకొస్తే వచ్చాను. ఇక్కడే తిరుగుతున్నా కానీ దండం పెట్టుకొని వెళ్ళిపోయాడిని. మన ఆంజనేయ స్వామి గుళ్ళో ఎంటర్ అయిన తర్వాత ప్రతిరోజు కొత్తగా స్వామివారి అనుగ్రహం, పిలిస్తే మన ఆంజనేయ స్వామి పలుకుతారు. నేనే నిదర్శనం. నేను చేసే పూజలు దానికి నాకు అది ఆ స్వామి అలా ఇచ్చారు. అదేవిధంగా కమిటీలో చైర్మన్ గారు కానీ ఆ గుడి కమిటీ వాళ్ళందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్. కళాధర్ గారికి, అదే వీళ్ళిద్దరికి, పవన్ గారికి చిన్న సన్మానం.
స్వామి, ఒక్క నిమిషం.
నీ నామ సంకీర్తన చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటించేయమోహించి నీ మూర్తిని గాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండని రామ భక్తుండని నిన్ను నే గెలిచెదను. నీ కటాక్షంబునన్ చూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయ దేవా. నిన్నించనేనెంత వాడన్ దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దత్తడన్నేసితే తల్లి ఆనందము పొంగ ఆలింగనం ఇచ్చి ఆ రత్నముందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషముంజేసి సుగ్రీవుడాయంగద జాంబవంతాది వీరాదులన్ గూడి ఆ సేతువున్ దాటి వానరుల్ మూకలే ఎన్మోకలే దైత్యులన్ దృంచగా. పట్టాభిషేకం చేయించి. మహాదేవి తెచ్చి శ్రీరాముతో చేర్చి అయోధ్యకున్ తెచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యన నీ కన్న నాకెవ్వరు భూమి లేరంచు మన్నించరు. శ్రీరామ భక్త ప్రశస్తంబుగా నిన్ను సేవి.
నీ కీర్తనలు చేసి.
మా కెమెరాలు దొరకరా?
మళ్ళా వస్తాను. ఇంకా ప్లేట్ లేదు. అయ్యో,
ఏందిరా నాయనా?
ఇంకో ప్లేట్ తెచ్చుకుంటా.
స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి. ఇంకా చాలా రకాలు ఉన్నాయడా అందులో ఉన్న ఏం చేస్తా?
మా ఒక లైన్లోకి వచ్చేయండి. రెండో లైన్ ఉండబాకండి, ఒక లైన్లోకి రండి. రెండో లైన్ ఉండబాకండి, సర్దుకోండి.